Hi friends, welcome to Nagamani cooking with channel. ఈరోజైతే బంగాళాదుంప మిల్ మేకర్ల కర్రీ అయితే రెడీ చేశానండి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అయ్యాక పచ్చిమిర్చి అయితే వేయాలి. నేను ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అవైతే వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాక ఒకసారి అయితే కలుపుతాను. అవి మగ్గేలోపు నేను మిల్ మేకర్లు అయితే తీసుకున్నాను. అవైతే మరొక గ్యాస్ పొయ్యి మీద అయితే వాటర్ అయితే హీట్ చేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గుతున్నాయి. అందులోనే సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అవి అయితే మగ్గేలోపు వాటర్ అయితే వేడైనాయి కదండి, అందులోనే మిల్లి మేకర్లు అయితే వేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు మగ్గాక అయితే టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. అవి కూడా మగ్గాలి కదండి. టమాటా ముక్కలు కూడా వేసాక ఒకసారి అయితే కలిపి మూత పెట్టేస్తాను. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీసి అయితే చూస్తున్నాను. అవి అయితే మగ్గాయి కదండి. అందులోనే బంగాళాదుంప ముక్కలు అయితే వేస్తున్నాను. బంగాళాదుంప ముక్కలు అయితే వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి.
అవి కూడా ఒకసారి అయితే కలిపి మూత పెట్టేస్తాను.
ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపాక మూత అయితే పెట్టేశాను.
తర్వాత అయితే చూడండి, బంగాళాదుంప ముక్కలు కూడా మగ్గుతున్నాయి.
ఒక రెండు నిమిషాల తర్వాత అయితే
అందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను.
మూత తీసి అయితే పసుపు అయితే వేసుకోవాలి. అందులోనే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి.
అలాగే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
అల్లం పేస్ట్ వేసాక ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. చూడండి,
అల్లం పేస్ట్ కూడా వేసాక ఒకసారి అయితే బాగా కలపాలి.
బంగాళదుంప ముక్కలు కూడా బాగా మగ్గాయి. అందులోనే సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను.
అందులోనే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్లు అయితే వేసాను. అలాగే కొంచెం వాటర్ అయితే పోసుకుంటాను.
ఇప్పుడైతే కారం అయితే వేసాక వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అయితే పోసి ఒకసారి అయితే కలుపుకోవాలి.
వాటర్ అయితే పోసాక ఒకసారి అయితే కలుపుకోవాలి.
కలిపి అయితే మూత పెట్టేస్తాను. అవి అయితే ఉడకాలి కదండి, అందుకు.
అలాగే అవి ఉడికేలోపు మిల్ మేకర్లు అయితే వాటర్లో అయితే వేసాను కదండి, అవి అయితే బాగా పిండి వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను.
ఇప్పుడైతే మిల్లి మేకర్లు అయితే గట్టిగా పిండుకుని అయితే తీసుకోవాలి. వాటర్ ఉంటాయి కదండి, అవైతే గట్టిగా పిండుకోవాలి. కొంచెం సేపు అయితే ఉడికాక కూరలో అయితే మిల్ మేకర్లు వేసుకోవాలి.
కొంచెం ఉడుకుతుందనగా మిల్ మేకర్లు అయితే వేసేస్తున్నాను. మిల్ మేకర్లు అయితే వేసాక ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి.
మిల్ మేకర్లు వేసుకున్నాక కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా అయితే ఉడకాలి, ఇంకా పులుసు కిందనే ఉంది.
చూడండి, కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా కొంచెం పులుసు అయితే ఉంది.
ఒక పది నిమిషాల తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోతున్నది.
చూడండి, అందులోనే కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను.
అందులోనే కొంచెం గరం మసాలా అయితే వేసానండి. వేసాక ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. బంగాళాదుంపల మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్.
గరం మసాలా వేసాక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుని అయితే కట్టేశాను.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, బంగాళాదుంప మిల్ మేకర్ కర్రీ అయితే ready friends. Please subscribe friends.